ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా కార్మికులకు, కర్షకులకు అందరికీ ఏఐటీయూసీ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున పేరు పేరున కార్మిక లోకానికి విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాము. ఈరోజు కార్మికులు చికాగో నగరంలో పద్దెనిమిది గంటల పనిదినాన్ని తగ్గియాలని వాళ్ళు ముందుకొచ్చి ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. మరి పద్దెనిమిది గంటలంటే ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలంటే వాళ్ళు అక్కడనే వండుకొని తిని అక్కడే కర్మాగారాల్లో పనిచేసే పరిస్థితుల నుంచి మనం ఎనిమిది గంటల పనిదినం కావాలని కార్మికులకి చైతన్యం వచ్చి ఎనిమిది గంటల పనిదినం కొరకు వాళ్ళు విరోచిత పోరాటం చేసి లాస్ట్కు వాళ్ళు తుపాకీ తూట్లకు బలైనారు. మరి అప్పుడు వాళ్ళ రక్తానికి ఉన్న ఈ యొక్క గుడ్డను తీసి ఆ రక్తంలో ముంచి ఈ కార్మికులకు ఇకనైనా మా నుంచి విముక్తి కలగాలని అప్పుడు అమలైనటువంటి ఎనిమిది గంటల పనిదినం నేటికి ఎంతో మందిని అనుభవిస్తున్నాము. మరి ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం దీన్ని మళ్ళీ హక్కులను కాలరాయాలని చూస్తుంది. నలభై నాలుగు ఉన్న కోడ్లను నాలుగు కోడ్లుగా కుదించి కార్మికుల నోట్లో మట్టుకొట్టి కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేస్తుంది. మరి దీనిపైన కార్మిక లోకం దేశవ్యాప్తంగా ఉద్యమాలకు సిద్ధంగా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇకనైనా కార్మిక హక్కులను కాలరాయకుండా పాత పద్ధతిలోనే కొనసాగించాలని మేము కార్మిక హక్కుల తరపున, మేము కమ్యూనిస్టు పార్టీ తరపున తెలియజేస్తున్నాము.